శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మకర రాశి. ఈ మకర రాశి వారికి చాలా యోగదాయకంగా ఉన్నప్పటికి కూడాను ఏళ్నాటి శని ప్రభావం కొంతమేర ఇంకా చూపుతూనుంది. చివరి దశలో ఉన్నందువల్ల వారికి కొంత ఒడిదొడుకులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. చివరి దశకు వచ్చేశారు. ఆర్థికపరమైనటువంటి కొంత ఇబ్బందులు అనేటువంటివి ఎదురు చూడాల్సి వస్తుంటుంది. దానితో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కూడా మీరు తట్టుకునేటువంటి శక్తి సామర్థ్యాలు తెచ్చుకోవాలి. దానికి భగవత్ చింతన అనేటువంటిది చాలా ప్రాధాన్యం. ఆ విధంగా ఆచరించుకొని మీరు ముందుకు సాగండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.